అండి, welcome back to Manusri channel. ఈరోజు ఈ వీడియోలో పాలకూర అప్పాలు చాలా బాగుంటాయి. ఈరోజు సండే కదా, ఫ్యామిలీ అందరూ ఇంట్లో ఉంటారు. ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో 20-25 పచ్చిమిరపకాయలు వేసుకొని 3 ఇంచుల అల్లం వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న శనగపప్పు 3 టీ స్పూన్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చాలు. అలాగే ఒక బౌల్ తీసుకొని ఇందులో 3 గ్లాసులు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. లేదంటే మనం తడి బియ్యం పిండి పొడి కూడా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. అలాగే 1 టీ స్పూన్ వాము వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఇందులో 3 టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి, తెల్ల నువ్వులు, లేదంటే నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అలాగే ఇందులో కరివేపాకు వేసుకోవాలి, డ్రై కరివేపాకు ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే ఇందులో రుచికి సరిపడా సాల్టు, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు 2 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇందులో మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. పించ్ ఆఫ్ వంట సోడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలుపుకొని 2 లేదా 3 టీ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని మనం పాలకూర కడిగి కట్ చేసి పెట్టుకున్న ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ వేయకుండానే ఇలాగ బాగా పిసుకుతూ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫస్ట్ తర్వాత మనం వేడి చేసి పెట్టుకున్న అలాగే 2 టీ స్పూన్ వేడి చేసుకుని ఆయిల్ వేసుకోవాలి. వేడి నూనె వేసుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి అప్పాలు, చాలా బాగుంటాయి. అలాగే ఇందులో మనం వేడి చేసి పెట్టుకున్న హాట్ వాటర్ని వేసుకుంటూ కలుపుకుంటూ స్పూన్తోనే కలుపుకోవాలి, చేతులు వేడిగా ఉంటాయి కాబట్టి. తర్వాత స్పూన్ తీసేసి చేతులతో కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే అందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేంత వరకు కలుపుకొని ఇలా ఈ విధంగా సైడ్ చేసుకొని ఇలా మనం అప్పాలు చేసే విధంగా బాగా కలుపుకోవాలి. మనం లెమన్ సైజ్ లాగా బాల్ చేసుకొని ఈ విధంగా సైడ్ పెట్టుకోవాలి. ఇలా మనం ఆయిల్ ప్యాకెట్ కానీ మామూలు కవర్ కానీ ఏదైనా ఇట్లా పెట్టుకొని ఇలా బాల్తో ఇలా మిషన్తో ప్రెస్ చేసుకోవాలి. అప్పాలు చేసే మిషన్ ఉంటుంది, ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా అప్పాలాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ డైరెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే చేసుకుంటూ ఇలా సైడ్ పెట్టుకోవచ్చు. లేదు ఇంకో ట్రిప్ చూపిస్తాను, సెకండ్ ట్రిప్. ఇలా కవర్ మామూలు కవర్ ఉంటాయి కదా, అలాగా కవర్తో కూడా చేసుకోవచ్చు మిషన్తో. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా రెండు సైడ్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇలా సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటాయి, కరకరలాడుతూ వాళ్ళకి బాగా నచ్చేసాయి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. Like, share, subscribe my channel.